సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక అతను వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కొందరు వ్యక్తులు తన ఇంట్లో ప్రవేశించి చంపడానికి ప్రయత్నించారని ఫిర్యాదు ఇచ్చిన మేరకు ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది సో నలుగురు వ్యక్తుల్ని రిమాండ్ చేయడం జరిగింది ఒకరు చిల్లకల్ చెందిన గడ్డం వినోద్ అలియాస్ చిన్ని అదేవిధంగా జగపేట మండలం కాకా నగరానికి చెందిన తాళ్ళూరి గణేష్ చాకల బజార్ చెందిన దేవళ్ల వంశీ పాగితాల్ బజార్ చెందిన ఉప్పత అశోక్ కుమార్ ఈ నలుగురు కూడా అరెస్ట్ చేయడం జరిగింది పూనూర్ గౌతమ్ రెడ్డి అని ఏపీఎస్ఎఫ్ఎల్ చైర్మన్ గా కూడా పనిచేశారు ఈ గండూరు ఉమామేశ్వర శాస్త్రి స్థలం గురించి ఉన్నాయి దీని మీద చాలా రోజులుగా క్రిమినల్ కేసులు నడుస్తున్నాయి కొన్ని కోర్టులో కూడా వ్యాధ్యాలు నడుస్తున్నాయి గండూరు ఉమామేశ్వర శాస్త్రి వివరిస్తూ గౌతమ్ రెడ్డి దానికి బాధ్యులను చేస్తూ కొన్ని వీడియోస్ వదిలారు ఆయన భూమిని చేశారని గౌతమ్ రెడ్డి గారిని ఏ వందగా మనం పెట్టి ఒక కేసు నమోదు చేయడం జరిగింది ఈ సీసీ ఫుటేజ్ తెప్పించిన తర్వాత చూస్తే రెండు సార్లు ఫిర్యాదు ఇంటి ముందు అటు ఇంట్లోకి వాళ్ళు ప్రవేశించడం జరిగింది నీట్ గా కెమెరాస్ లో కలిపి కనిపిస్తా ఉంది ఈ గండూరు ఉమామేశ్వర శాస్త్రి దగ్గర నుంచి ఒక సెల్ ఫోన్ ని వాళ్ళు తస్కరించడం జరిగింది సెల్ ఫోన్ నుంచి ఒక సెవెన్ టైమ్స్ ఒక వ్యక్తికి కాల్ చేయడం జరిగింది సెల్ ఫోన్ పోయిన విషయం కూడా మనము క్రైమ్ లో పొందుపర్చాం సో కొంత మనీ ఇచ్చి హత్యాయత్నమా లేదంటే అనేది కరెక్ట్ రావట్లేదు మొత్తం మీద ఇతను కాలు చేయి తీసేయమని చెప్పి చెప్పినట్టు వాళ్ళు చెప్తున్నారు ఈ నలుగురిని నిన్న నైట్ అరెస్ట్ చేయడం జరిగింది ఒక ఐదు మంది ఇంకా పరారీలో ఉన్నారు వారి గురించి ప్రత్యేక బృందాలని ఏర్పాటు చేయడం జరిగింది చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఎటువంటి పరిస్థితుల్లో అనుమతించబోము రౌడీలు ఇష్టారాజ్యంగా మేము చేస్తా ఉంటే ఊరుకునే ప్రసక్తి లేదు అదేవిధంగా బ్లేడ్ బ్యాచ్లు కావచ్చు గంజాయి బ్యాచ్ల మీద కావచ్చు చాలా కఠినంగా ముందుకు పోతున్నాము చాలా మంది అరెస్ట్ చేస్తున్నాము